అది ఒక అందమైన రాజ్యం. ఆ రాజ్యానికి రాజు జనార్దనుడు. రాజుగారి ఆస్థానంలో తరతరాల నుండి వస్తున్న ఒక కిరీటం ఉండేది. అది వివిధ వజ్రాలతో పొదిగి చాలా అందంగా ఉండేది. రాజుగారు ఆ కిరీటాన్ని తన అదృష్టంగా భావిస్తూ ఉండేవారు. అందుకే దానిని చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. రాజుగారి ఆస్థానంలోని మంత్రికి ఎలాగైనా ఆ కిరీటాన్ని దొంగిలించాలనే ఆలోచన ఉండేది. మంత్రి ఆ కిరీటాన్ని దొంగిలించడానికి సరైన సమయం కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. అదే రాజ్యంలో నరసయ్య అనే ఒక నిజాయితీపరుడు ఉండేవాడు. నరసయ్యకు నా అనేవాళ్ళంటూ ఎవరూ లేరు. ఒక చిన్న గుడిసెలో ఉండేవాడు. తన ఇంట్లో అవసరానికి కావాల్సిన వస్తువులు కూడా ఉండేవి కావు. కటిక నేల మీదే నిద్రపోతూ ఉండేవాడు. నరసయ్య రాజుగారి దర్బారులో పనివాడిగా పనిచేస్తూ ఉండేవాడు. ఇలా తన జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. నరసయ్యకు ఒక స్నేహితుడు ఉండేవాడు. పేరు కోటయ్య. నరసయ్య తన కష్టం సుఖం తన స్నేహితుడితోనే పంచుకునేవాడు. కోటయ్య, నీ వ్యవసాయపు పనులన్నీ ఎలా సాగుతున్నాయి? కౌలుకి భూమి తీసుకున్న నరసయ్య, ఆ పనులు మొదలు పెట్టాలిక. ఒకరోజు నరసయ్య రాజుగారి మంచాన్ని శుభ్రం చేస్తూ ఇలా అనుకుంటాడు. ఆహా, ఈ మంచం ఎంత బాగుంది. దీని మీద ఒకరోజు పడుకుంటే చాలు, నా జన్మ ధన్యం అవుతుంది. నా జీవితానికి అలాంటి అవకాశం ఒకసారైనా వస్తుందో రాదు. కోటయ్య భూమిని సాగు చేద్దామని ఒక గుణపంతో భూమిని తవ్వుతాడు. కోటయ్యకి భూమిలో ఏదో అడ్డుగా తగులుతుంది. దానిని బయటికి తీద్దామని ఎంత ప్రయత్నించినా తన వల్ల కాదు. లోపల అసలు ఏముంది? ఎంత తవ్వుతున్నా బయటికి రావడం లేదు. దీనిని బయటికి తీయడం నా ఒక్కడి వల్ల కాదు. నేను వెళ్ళి నరసయ్యని సహాయానికి తీసుకుని వస్తాను. కోటయ్య, నరసయ్య చాలాసేపు కష్టపడి ఒక పెద్ద చెక్క దుంగను బయటికి తీస్తారు. నరసయ్య, ఇంత పెద్ద చెక్క దుంగ ఈ భూమి లోపలికి ఎలా వెళ్ళిందంటావు? పద నరసయ్య, దీనిని జాగ్రత్తగా మీ ఇంటికి తీసుకుపోదాం. నరసయ్య, ఎప్పటి నుండో ఒక మంచం కావాలని నాతో చాలాసార్లు చెప్పావు. ఇదిగో ఈ చెక్క దుంగ సహాయంతో ఒక మంచాన్ని తయారు చేసుకో. మంచం కావాలనే నీ కోరిక నెరవేరుతుంది. నరసయ్య కోటయ్య చెప్పినట్లే ఆ చెక్క దుంగతో ఒక మంచాన్ని తయారు చేస్తాడు.
ఒకరోజు రాజుగారికి పక్క రాజ్యానికి వెళ్ళవలసిన అవసరం పడుతుంది. మంత్రివర్య, నేను మన పక్క రాజ్యాన్ని సందర్శించి వస్తాను. అప్పటి వరకు మీరు మా ఆస్థానాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మంత్రి కిరీటం దొంగలించడానికి ఇదే అవకాశంగా భావించి ఎవరూ లేని సమయం చూసి కిరీటాన్ని దొంగతనం చేస్తాడు. ఆ కిరీటాన్ని ఎవరికీ తెలియకుండా తన ఇంటి పక్కన ఒక గొయ్యిని తీసి పాతి పెడతాడు. <laughs> ఈ కిరీటాన్ని కనిపెట్టడం ఇక ఎవ్వరి వల్ల కాదు. రాజుగారు రాజ్యానికి వచ్చి కిరీటం పోయిందన్న విషయం తెలుసుకుని చాలా బాధపడతారు. మంత్రి, ఇది మా తరతరాల నుండి వస్తున్న కిరీటం. అది మాకు చాలా విలువైనది. మీరే ఏదో ఒకటి చేసి ఆ కిరీటాన్ని కనిపెట్టండి. కిరీటాన్ని వెతికి తెచ్చిన వారికి 1000 బంగారు నాణాలు ఇస్తామని చెప్పండి. మంత్రి సేనాపతిని పిలుస్తాడు. సేనాపతి, రాజుగారి కిరీటం దొంగిలించబడింది. దాని ఆచూకీ తెలిపిన వారికి 1000 బంగారు నాణాలు బహుమతులుగా ఇస్తామని గ్రామాలంతటా దండోరా వేయించండి. రాజుగారి కిరీటం దొంగిలించబడిన వార్త నరసయ్య, కోటయ్య కూడా వింటారు. కోటయ్య, చూసావా, 1000 బంగారు నాణాలు బహుమతట. ఆ అదృష్టవంతుడు ఎవరో గాని జీవితం మొత్తం సుఖపడే యోగ్యం ఒక్కసారిగా కలుగుతుంది. అవును నరసయ్య, మనం కూడా రేపు ఈ ఊరంతా ఒకసారి వెతికి చూద్దాం. ఆ అదృష్టం మనల్ని వరించొచ్చు కదా. నరసయ్య, కోటయ్య ఆ ఊరంతా వెతికి చూస్తారు. ఆ కిరీటం ఆచూకీ వారిద్దరికీ ఎక్కడా కనబడదు. ఆ కిరీటం దొంగతనం చేసింది ఎవరో ఏంటో నాకు తెలిస్తే బావుండు. ఇలా అనుకుంటూ నరసయ్య ఆ రోజు రాత్రి తను తయారు చేసిన మంచంపై నిద్రపోతాడు. నరసయ్యకు తాను నిద్రిస్తున్న సమయంలో ఒక కల వస్తుంది. ఆ కలలో మంత్రి కిరీటాన్ని గొయ్యి తీసి పాతిపెట్టే దృశ్యం కనిపిస్తుంది. నరసయ్య ఉలిక్కిపడి నిద్రలేస్తాడు. ఏందిది? అసలు నాకు వచ్చిన కల నిజమేనా? రాజుగారి కిరీటాన్ని నిజంగా మంత్రి దొంగిలించాడా? పోనీ కల విషయం కోటయ్యకి చెప్దామంటే కల నిజం కాకపోతే రాజుగారు కోటయ్యని దండిస్తారు. ఓ పని చేస్తాను, ముందు రాజుగారికి జరిగిన విషయం మొత్తం చెప్తాను, తర్వాత అంతా రాజుగారు చూసుకుంటారు. రాజుగారికి నరసయ్య జరిగిన విషయం మొత్తాన్ని వివరిస్తాడు. సరే నరసయ్య, నువ్వు చెప్పిన ప్రదేశంలో నేను సేనాపతిని పంపించి వెతికిస్తాను. కానీ అక్కడ కిరీటం దొరకలేదంటే ఇంత పెద్ద ఆరోపణ ఈ రాజ్య మంత్రి మీద వేసినందుకు నీకు శిక్ష తప్పదు. రాజుగారు, అంత మాట అనకండి. నేను ఆ మంచాన్ని ఇక్కడ తీసుకొస్తాను. మీరు కూడా ఈరోజు దానిపై పడుకొని చూడండి. నేను చెప్పేది నిజమో అబద్ధమో మీకే తెలుస్తుంది. ఇదే రాజుగారు నేను చెప్పిన మంచం, ఈరోజు పడుకొని చూడండి.
కానీ పడుకునే ముందు ఆ కిరీటం ఎవరు దొంగిలించారో నాకు తెలిస్తే బాగుండు అని అనుకొని పడుకోండి. రాజుగారు ఆ నరసయ్య చెప్పినట్లుగానే అనుకొని ఆ రోజు రాత్రి ఆ మంచం మీద నిద్రపోతారు. రాజుగారికి కూడా మంత్రి కిరీటం దాచిపెడుతున్న విషయం కలగా వస్తుంది. నరసయ్య, నువ్వు చెప్పింది నిజం. నీకు ఏ కల వచ్చిందో నాకు అదే కల వచ్చింది. ఇప్పుడే సేనాపతిని పంపించి వెతికిస్తాను. సేనాపతి, మీరు వెంటనే వెళ్ళి మన మంత్రిగారి ఇంటి పక్కన తవ్వి చూడండి. రాజుగారు చెప్పినట్లుగానే సేనాపతి మంత్రి ఇంటి పక్కన తవ్వి చూస్తాడు. సేనాపతికి అక్కడ రాజుగారి కిరీటం దొరుకుతుంది. రాజుగారు, ఈ కిరీటం మంత్రిగారి ఇంటి పక్కన గొయ్యి తీసి కప్పబడి ఉంది. రాజుగారు ఆ కిరీటాన్ని చూసి చాలా సంతోషిస్తారు. రాజుగారు, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను. ఇలాంటి తప్పు మరో ఇంకొకసారి చేయను. దయచేసి నన్ను క్షమించండి రాజుగారు. మంత్రి ఇలా చాలా ప్రాధేయపడతాడు. సేనాపతి, ఈ మంత్రిని తీసుకెళ్లి కారాగారంలో వేయండి. నరసయ్య, నీ వల్ల నాకెంతో విలువైన నా కిరీటం నాకు మళ్ళీ దక్కింది. ఇదిగో బహుమతిగా ఈ 1000 బంగారు నాణాలని స్వీకరించు. నరసయ్య ఎంతో సంతోషంతో ఆ 1000 బంగారు నాణాలని తీసుకుంటాడు. ఈ విధంగా నరసయ్యకు ఆ మంచం వల్ల అదృష్టం పడుతుంది.